Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే మాత్రమే చేయండి. ఫోన్ పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఇవేమీ లేవు అండి. మనకి ప్రజెంట్ వర్క్ చేసేది ఓన్లీ గూగుల్ పే మాత్రమే. మీరు మాకు కాంటాక్ట్ అవ్వగానే మా పిల్లలు మీకు నంబర్ ఇస్తారు అండి. ఆ నెంబర్కే గూగుల్ పే చేయండి. చాలా మంది సిస్టర్స్ ఏంటంటే ఇక్కడ ఇంకొక ఫస్ట్ నెంబర్ కి పే చేసి సెకండ్ నెంబర్ కి స్క్రీన్ షాట్ పెడుతున్నారు, సెకండ్ నెంబర్ కి పే చేసి ఫస్ట్ నెంబర్ కి స్క్రీన్ షాట్ పెడుతున్నారు. అమౌంట్స్ చెక్ చేసుకునేటప్పుడు మాకు తేడా వస్తుంది. సో అలా కాకుండా ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్ కాపీ చేసుకుని గూగుల్ పే చేయండి ప్లీజ్. ఒకటేమో అన్షు టఫీ సారీస్ అని వస్తుంది, ఇంకొకటి మన ఛానల్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో డైలీ వేర్ సారీస్ అదే నేమ్ మీద వస్తుంది. ఇప్పుడు నేను చూపించే సారీ వచ్చేసి చాలా చాలా స్పెషల్ కలర్ అండి. అంటే వరలక్ష్మి వ్రతంకి చాలా మంది కూడా బ్లాక్ కలర్ అనేది టచ్ అవ్వకుండా కావాలి అని అడుగుతూ ఉంటారు. అసలు బ్లాక్ అనేది శారీలో ఎక్కడా ఉండకూడదు అని అనుకుంటారు కదా. సో వాళ్ళ కోసం అని చెప్పి మళ్ళీ స్పెషల్ గా నేను రీస్టాక్ చేయించినటువంటి శారీస్ కలెక్షన్ అన్నమాట ఇది. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత స్టాక్ ఉంది అనేది. ఇది నేను ఒక ఆల్మోస్ట్ ఒక 50 శారీస్ వరకు అయితే ఉన్నాయి. 50 శారీస్ వరకు తెప్పించాను. చాలా చక్కగా మనకి కలర్స్ కూడా చూడండి, మా పిల్లలు పెట్టడం కూడా చాలా నీట్ గా ఇక్కడ మనకి శారీ బాడీ పార్ట్ కనిపించేలాగా, ఇక్కడ వచ్చేసరికి బోర్డర్ కనిపించేలాగా చాలా నీట్ గా చక్కగా ఇక్కడ పెట్టారనమాట. ఈ శారీ నేను ఇప్పుడు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన వచ్చేసరికి yellow and pink colour combination tissue base. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ టైప్ కాదు. వాష్ చేసినా కానీ మీకు 1 ఇంచ్ కూడా ఏ మాత్రం షైనింగ్ కానీ కలర్ పోవడం కానీ జరగదు. మొత్తం ఇలా మనకి టిష్యూతో ఒక బోర్డర్ ఇచ్చారు, చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇంకొక సైడ్ మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇట్లా ఉంటుంది. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా చక్కగా నీట్ గా సెట్ అవుతుంది, బోర్డర్ చక్కగా కనిపిస్తుంది. ఆఫీస్ పర్పస్ కానీ ఎక్కడికైనా చిన్న చిన్న షాపింగ్స్ కి వెళ్ళేటప్పుడు కూడా చాలా కలర్ఫుల్ గా చాలా బ్రైట్ గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట ఇలాంటి శారీస్ లో. ఓకే, తీసుకోవడం మాత్రం మిస్ చేయొద్దు. వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీ బ్లాక్ అనేది టచ్ లేకుండా తీసుకోవడానికి ట్రై చేయండి వీలైనంత వరకు. అసలు బ్లాక్ లేనిది అసలు ఏ కలర్ లేదు అనుకోండి, కాకపోతే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రమే క్లియర్ గా నేను చెప్తున్నాను. శారీలో మిడిల్ పార్ట్ వచ్చేసరికి మనకి షిఫాన్, అంటే దాని మామూలుగా అయితే స్పెల్లింగ్ వచ్చేసి మనం షిఫాన్ షిఫాన్ అంటాం, చిఫాన్. ఓకే, అది అండ్ జార్జెట్ మిక్సెడ్ లాగా వచ్చేసి సిల్వర్ కలర్ తో ఒక లైన్స్ లాగా శారీ అంతా ఇచ్చారు. ఇది పోయే టైప్ డిజైన్ అయితే కాదండి, పర్మనెంట్ గానే ఉంటుంది. ఓకే, ఇందులో మనకి పళ్ళు అనేది చిన్న పళ్ళుయే, ఒక 10 to 15 inches border స్టైల్లో మనకి పళ్ళు ఇచ్చారు, కలర్ఫుల్ గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి టోటల్ గా మనకి pink colour combination blouse and hands purpose లో మనకి ఇలా వచ్చేలాగా సిల్వర్ కలర్ టచ్ చేశారనమాట. కలర్ మాత్రం టోటల్ గా శారీ లుక్ వైజ్ మీకు చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి.
ఆ కింద బోర్డర్ కూడా మంచిగా చక్కగా బిగ్ బోర్డర్ ఇచ్చారు. That colourful గా టూ కలర్స్ వచ్చేసరికి శారీ కన్నా కూడా మనకి బోర్డర్ అనేది ఇంకా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి, మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే ఈ రోజు మనకి ఆర్డర్ అయిన శారీస్ కి సంబంధించినటువంటి ప్యాకింగ్ ఫొటోస్ అన్ని కూడా క్లియర్ గా మళ్ళీ వీడియోలో చెప్తున్నాను. చాలా మంది ఆ మెసేజెస్ కూడా ప్యాక్ చేశారా, ప్యాక్ అంటే పే చేయగానే ప్యాక్ చేశారా, ప్యాక్ చేశారా అని అడుగుతున్నారు. వెంటనే ప్యాకింగ్ అవ్వదండి, ఈవినింగ్ నుంచి ప్యాకింగ్ స్టార్ట్ అవుతుంది. మేము అమౌంట్స్ చెక్ చేసుకుని మీరు ఒక్కొక్క చోట డబల్ డబల్ టైమ్స్ పెట్టారా ఇదంతా చెక్ చేసుకున్నాకే ప్యాకింగ్ అనేది బయటకు వెళ్తుంది. ఓకే, సో మీకు రేపు ఈవినింగ్ వరకు మీకు ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. ప్యాక్ మీద మేము ఒక డేట్ ఇస్తాం చూడండి, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ సిస్టర్. చాలా మంది నిన్న పెట్టిన శారీస్ ఇంకా మాకు నిన్న ఫోటో పెడితే ఇవాళ ఇంకా మాకు రాలేదు అని మెసేజ్లు పెట్టేస్తున్నారు. దాని మీద డేట్ చూసుకోండి, ఆ డేట్ నుంచి 5 working days DTDC, 10 working days postal. In case మీకు పోస్టల్కి కావాలి అంటే మాత్రం తప్పకుండా ఒక్కసారి మెన్షన్ చేయండి, మాకు డిటీడీసీ సర్వీస్ లేదు, పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. అప్పుడు మేము మీ అమౌంట్ పక్కనే పోస్టల్ అని రాసుకుని దాన్ని పోస్టల్కి పంపించడం జరుగుతుంది. ప్రతి ఆర్డర్లో కూడా మీరు మెన్షన్ చేయండి. అంటే లాస్ట్ టైం వీళ్ళు పోస్టల్కి పంపించారు కదా, ఈసారి కూడా పంపిస్తారులే అని వదిలేయకుండా, ఎందుకంటే మా పిల్లలు అతి తెలివి పిల్లలు అనమాట, వదిలేయకుండా మళ్ళీ పి అని పెట్టేసుకొని పోస్టల్ అని పెట్టుకుని మీకు పోస్టల్కి పంపిస్తారు. ఎందుకంటే అండి చాలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, పాపం వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దట్టు ఏంటంటే ఎంక్వైరీ మెసేజెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. నేను ఎంత క్లియర్గా చెప్పినా కూడా ఇంకా వాళ్ళకి ఎక్కడి నుంచి డౌట్స్ వస్తున్నాయో నాకు తెలియదు. మన శారీస్కి సంబంధించి ఎంక్వైరీకి అయితే దయచేసి ఎవరు కూడా మెసేజెస్ పెట్టకండి సిస్టర్స్. ఎందుకంటే మార్నింగ్ వచ్చేసరికి మాకు ఒక 200-300 మెసేజెస్ని క్లియర్ చేసుకుంటూ రావాలంటే చాలా మార్నింగ్ మార్నింగ్ చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే నిజంగా జెన్యున్గా అడిగే వాళ్ళు ఉంటే పే చేస్తామండి అని చెప్పేవాళ్ళు, వాళ్ళకి మేము పర్ఫెక్ట్గా రిప్లై ఇచ్చేస్తాము. ఈ ఎంక్వైరీ కోసం పెట్టే వాళ్ళకి రిప్లైలు ఇవ్వలేక నిజంగా చచ్చిపోతున్నామండి. అది మాకు ఒక పెద్ద టార్చర్ లాగా అయిపోతుంది. జస్ట్ ఎంక్వైరీ అనమాట, వాళ్ళు కొనరో పెట్టరు, ఎంత ఉందా లేదా. మరి ఆ ఎంక్వైరీ చేసి ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ ఇలాంటి మెసేజెస్ మనకి 50% ఉంటాయి, 50% జెన్యూన్ మెసేజెస్ ఉంటాయి. పాపం వాళ్ళు ఈ లోపు ఏమవుతుందంటే వీళ్ళకి మెసేజెస్కి రిప్లై ఇచ్చే లోపు మనకి జెన్యూన్గా తీసుకునే వాళ్ళ రిప్లైకి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇవన్నీ క్లియర్ చేసి 1 అవర్ పట్టేస్తుంది. 1 అవర్లో పాపం వాళ్ళు ఇంకా రిప్లై ఇవ్వట్లేదండి, మేము ఆల్రెడీ మెసేజ్ పెట్టాము అని చెప్పేసి మళ్ళీ మెసేజెస్ పెట్టడం జరుగుతుంది. సో ఎంక్వైరీకి అయితే మాత్రం దయచేసి మెసేజెస్ పెట్టొద్దు. మీరు జెన్యూన్గా తీసుకోవాలనుకుంటే కనుక మెసేజెస్ పెట్టండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి. Love you all, thank you.